గురజాలకు చెందిన ప్రముఖ వైద్యులు కీర్తిశేషులు డాక్టర్ చలగుండ్ల శ్రీరామమూర్తి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు వర్ధంతిని చలగుండ్ల గార్డెన్స్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gurazala D S P B L N Jagadish, M E O Akula Satyanarayana పాల్గొన్నారు. ఇందులో భాగంగా మొదటగా గురజాల నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను చలగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ ఘనంగా సత్కరించింది. వీరికి ప్రశంసా పత్రం, బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ జ్ఞాపిక, పదివేల రూపాయలు ఆర్థిక ప్రోత్సాహాన్ని చలగుండ్ల శ్రీనివాస్, చలగుండ్ల శ్రీకాంత్ అందించారు. దీనిపై స్పందించిన విద్యార్థులు తమ విజయానికి కారణమైన గురువులను, తల్లిదండ్రులు కొనియాడమే కాకుండా తమకు ఈ విధమైన సత్కారం అందించిన చలగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా గురజాలలో అనిగ్రస వృద్ధాశ్రమం, గంగవరంలోని అక్షయ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
చల్లగొల్ల శ్రీరామూర్తి గారు అమర్ రహే డాక్టర్ చల్ల శ్రీరామూర్తి గారు. జోహార్ డాక్టర్ చల్లగొల్ల శ్రీరామూర్తి గారు. అమర్ రహే డాక్టర్ చల్లగొల్ల శ్రీరామూర్తి గారు.
కొనతం సూర్యనారాయణ రెడ్డి, వేముల లక్ష్మీనారాయణ, నెల్లూరి ఆదినారాయణ, నెల్లూరు.
పేరెంట్ పేరెంట్ మధ్యలో. అమ్మ మీరు మధ్యలోకి వెళ్ళండి అమ్మా. అమ్మ మీరు మధ్యలోకి వెళ్ళండి. దగ్గర రండి అబ్బాయి. అబ్బాయికి దగ్గర రండి.
వాళ్ళందరూ ఒకసారి ఏం చదువుతున్నా నేను ఆశిస్తే ఎవరికి వచ్చి ఆశించలేదు. నేను నా దగ్గరికి వస్తే పంపిస్తా పరీక్షకి.
ధనంజయ,
నన్ను అర్థం చేసుకుని నన్ను ముందుకు నడిపించడమే నేను ఇంత దూరం వెళ్ళడానికి కూడా నాకు దోహదపడింది. సమయం ఇప్పటికే చాలా లేట్ అయింది, అందుకని మనం ముఖ్య అతిథుల్ని మాట్లాడించి అంటే చిన్నప్పటి నుంచి మన అంటే సరి శారీరకంగానే కాకుండా మెదడు కూడా ఎదగాలి అంటే కావాల్సినవి రెండే రెండు మెయిన్ గా విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యాన్ని రెండింటినీ కూడా ఈ చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ వారు తీసుకొని దగ్గర దగ్గర వైద్యంలోనే ఇప్పటికి ఒక ఎయిట్ హండ్రెడ్ క్యాంప్స్ వాళ్ళు కండక్ట్ చేసి ఒక పాతిక వేల మందికి ఉచిత క్యాటరాక్ట్ ఆపరేషన్స్ కూడా చేపించారు. And I would like to congratulate Doctor Srinivas గారు ఫర్ this. And.
ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు అనేటువంటిది ఇంత చిన్న వయసులోనే ఈ అమ్మాయి ప్రూవ్ చేసింది. అందుకని ఆ అమ్మాయిని గట్టిగా అభినందించండి. ఏమ్మా?
నా పేరు పావని చంద్రిక. నేను ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. నాకు టెన్త్ బోర్డ్ ఎగ్జామ్స్లో హండ్రెడ్కి ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. అండ్ ఇంత కష్టపడి చదువు వచ్చాయి, చాలా కష్టపడి చదువుకున్నాను. అలానే నాలాగా కష్టపడి చదువుకునే వాళ్ళందరినీ మీలాగా ప్రోత్సహించాలి సార్. అంటే మీ ట్రస్ట్ ద్వారా ఇలానే నెక్స్ట్ వాళ్ళని కూడా ప్రోత్సహించాలి. వాళ్ళు కూడా మేము చదువుకోవాలి, మేము చదువుకుంటే మాకు ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది, మాకు హెల్ప్ చేస్తారు.